హలో అండి, welcome back to A P updates official YouTube channel. Friends, ఏపీకి సంబంధించి మనకు చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే చేయడం లేదు. ఎందుకంటే మాకు తెలంగాణ రాష్ట్రంలో టీజీపీఎస్సీ త్వరలో నిర్వహించబోయే గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీ ప్రిపరేషన్ కారణం చేత మనకు వీడియోస్ అనేది కొంచెం డిలే చేయడం జరిగింది. అది ఒక విషయాన్ని మీరు గమనించండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవాళ వీడియో వచ్చేసి మనకు ఏపీకి సంబంధించి కడప జిల్లాకు సంబంధించి అంగన్వాడీకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అనేది ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ డిస్టిక్ సంబ వైఎస్ఆర్ కడప డిస్టిక్ సంబంధించి జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత అధికారి కార్యాలయంకి సంబంధించి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మనం డేట్స్ అనేది గమనించవచ్చండి, నోటిఫికేషన్ నెంబర్. ఇక ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కింద ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఇక్కడ డీటెయిల్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చండి మనము ఎన్ని రకాల కేటగిరీకి సంబంధించి చూసుకున్నట్టయితే అంగన్వాడీ కార్యకర్తకు సంబంధించి ఏడబ్ల్యూడబ్ల్యూ, అలాగే అంగన్వాడీ సహాయకురాలు ఏడబ్ల్యూహెచ్, అలాగే మినీ అంగన్వాడీ కార్యకర్తకు ఏడబ్ల్యూడబ్ల్యూకి సంబంధించి టోటల్గా అంగన్వాడీ కార్యకర్తకు సంబంధించి లెవెన్ వేకెన్సీస్, అంగన్వాడీ సహాయకురాలు ఏడబ్ల్యూహెచ్ సంబంధించి ఫిఫ్టీ నైన్, మినీ అంగన్వాడీ సంబంధించి ఫోర్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక పైన తెలిపిన ఉత్తర్వు ప్రకారం సంఖ్య ట్వంటీ వన్ ప్రకారం twenty four eight two thousand seven మరియు థర్టీ ఎయిట్ ప్రకారం three eleven two thousand eight ప్రకారం పైన తెలుపబడిన పోస్టులకు సంబంధించినటువంటి అర్హతలు వచ్చేసి కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ one seven two thousand twenty four నాటికి ఖచ్చితంగా అభ్యర్థి ట్వంటీ వన్ దాటి థర్టీ ఫైవ్ బిలో లోపున్న వయసు కలిగిన అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే దరఖాస్తుదారులు ఎలా అంటే స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలి ఖచ్చితంగా. అంటే నార్మల్గా పెళ్లి కాకుండా కూడా చేసుకో అంటే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక అంగన్వాడీ కార్య కార్యకర్తకు సంబంధించి ఖచ్చితంగా పదవ తరగతి అర్హత అయితే ఉండాలి. ఇక అంగన్వాడీ సహాయకురాలకు సంబంధించి ఏడవ తరగతి ఉంటే సరిపోతుంది. మినీ అంగన్వాడీకి సంబంధించి కూడా దిగువ తరగతి లేదా ఎగువ తరగతి ఉన్న పరిగణలోకి అయితే తీసుకోబడుతుంది. ఇక ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్కి సంబంధించి కూడా కొన్ని రిజర్వేషన్లు అయితే కేటాయించడం జరిగిందండి. ఇక మెయిన్ అలాగే మెయిన్ మినీ అందు కేవలం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మాత్రమే ఎంపిక అయితే చేయబ చేయబడేటట్టు ఉంటుందంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే నోటిఫై చేయబడినటువంటి ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రములకు సంబంధించి అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. Not for B C O C candidate సంబంధించి. అలాగే వీటికి సంబంధించి ట్వంటీ వన్ దాటిన అభ్యర్థులు లేనప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వయసున్న అభ్యర్థులను అయితే పరిగణలోకి తీసు తీసుకోబడుతుంది. అంటే అభ్యర్థి వచ్చేసి ఎయిటీ నుంచి థర్టీ ఫైవ్ ఉంటే సరిపోతుంది. ఇక Five five two thousand fifteen అంటే ఎయిటీన్ నోటిఫికేషన్ నెంబర్ ఎయిటీన్ సంబంధించి కొన్ని పారామీటర్లు అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. స్టడీకి సంబంధించి టెన్త్ క్లాస్ పాస్ అయిన క్యాండిడేట్స్కి ఫిఫ్టీన్ పర్సెంట్ మార్క్స్ ఉంటుంది. మార్క్స్ సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక కొందరికి సంబంధించినటువంటి పారామీటర్స్ ఉండడం జరిగింది. టోటల్గా మనకు హండ్రెడ్ మార్క్స్ అనేది ఉండడం జరుగుతుంది. ట్వంటీ మార్క్స్ వచ్చేసి ఓవరాల్గా ఇంటర్వ్యూ ఉంటుంది. డిఫరెంట్ ఏబుల్ పర్సన్కి ఫైవ్ మార్క్స్ అయితే యాడ్ కావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి కొన్ని జీవోస్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ సంబంధించి కూడా వాళ్ళకి సంబంధించి, అలాగే అభ్యర్థుల ఎంపికలు అంగన్వాడీ కేంద్రం యొక్క గ్రామంను స్థానికతను పార పారదర్శకంగా తీసుకున్నటకు జరుగును అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది కూడా ఒక విషయాన్ని మీరు గమనించండి క్లియర్గా. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించినటువంటి ఒకసారి దరఖాస్తు అంటే అప్లికేషన్ తేదీలు చూసుకున్నట్లయితే seventeen nine twenty twenty four వరకు మీరు లాస్ట్ డేట్ అన్నమాట. అంటే ఈ రోజు నుంచి seventeen nine twenty twenty four వరకు కూడా మీరు అప్లికేషన్ పెట్టొచ్చు. ఇక ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి twenty eight nine twenty twenty four రోజున ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ వెన్యూ వచ్చేసి ఎక్కడంటే మనకు కడప జిల్లా జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి కార్యాలయం అయినటువంటి కడప జిల్లాలో మనకు ఇంటర్వ్యూ అనేది కేటాయించడం జరుగుతుంది. ఇక ఫర్దర్గా ఇలాంటి డీటెయిల్స్ కానీ లేకపోతే అప్లికేషన్ ఫామ్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకు కడప అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్ వేకెంట్ పోస్టర్ సంబంధించి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సీకే డిన్నర్ సంబంధించి ప్రాజెక్ట్కి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇందిరానగర్, కడప, వలసపల్లికి సంబంధించి ఇక్కడ క్లియర్గా మీ యొక్క ఏడబ్ల్యూసి సంబంధించి అలాగే డివిజన్ సంబంధించి కూడా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే కేటగిరీ సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సారీ ఫర్ the disturbance. ఏంటంటే బీసీ కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఉంటుంది. బట్ ఏంటంటే బీసీ, ఎస్సీ, ఓసీ, ఎస్టీ క్యాండిడేట్స్కి అందరికీ ఉంటుంది. బట్ ఎక్కువ మోతాదులో మాత్రం ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి అదే విషయాన్ని. టోటల్గా ఇక్కడ మనకు ఏడబ్ల్యూడబ్ల్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి టోటల్గా లెవెన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డిపార్ట్మెంట్ అయినటువంటి ఏడబ్ల్యూహెచ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ vacant detailed breakup vacancy list వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి అక్కడ నుంచి. ఇది మనకు జారీ చేసింది ఎవరంటే మనకు district women and child welfare డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక్కడ జారీ చేయడం అయితే జరిగింది. ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.